Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఎప్పుడో తీసిన వ్లాగే పని, కానీ షేర్ చేయలేదు. సో అందుకని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. కొంచెం ఆ వ్లాగ్కి నా మాటలకి ఎక్కడన్నా పొంతన లేకపోతే మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకు ఈ మాట అన్నానంటే, నేను చాలా డేస్ బిఫోరే మీకు చెప్పాను, నా ఇంటికి ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది వీడియో పోస్ట్ చేస్తాను అని. కొన్ని రీజన్స్ వల్ల నేను ఆ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. సో ఇల్లు మీకు కనపడడానికి ఎంత ఇదిగా ఉన్నా కూడా దీని వెనకాల చాలా కథ ఉందన్నమాట. ఇది కంప్లీట్ అవ్వడానికి అంత ఈజీ అవ్వలేదు. ఈ ఇల్లు మేము 1 ఇయర్ పాటు కట్టామండి. దాని స్టోరీ చెప్పాలి అనుకున్నాను. సో అందుకనే ఆ వీడియోస్ అనేది పోస్ట్ పోన్ చేశాను. చాలామంది అప్పుడు ఆ టైంలో నన్ను రెగ్యులర్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అక్క అసలు ఇది మీ ఇల్లు ఎంత ప్లేస్ ఉంది, ఎంత బడ్జెట్లో కంప్లీట్ అయిపోయింది, వుడ్ వర్క్ సపరేట్గా చేయించుకున్నారా, దానికి ఎంత కాస్ట్ అయింది, ఇట్లా చాలా క్వశ్చన్స్ అడిగారు. మీకు ఒక విషయం తెలుసా అండి, ఒక క్రియేటరు ఏ విషయాన్నైనా కూడా దాన్ని ఒక వీడియోలాగా మలుచుకొని చాలా చాలా దూరం తీసుకెళ్తారు. అట్లాంటిది ఇంటి గురించి, అయిన బడ్జెట్ గురించి చాలా విషయాలు షేర్ చేసుకోకుండా అలా ఆగిపోయానంటే ఎంత దాని వెనకాల ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించండి నా ప్లేస్లో ఉండి. సో మీకు కనపడడానికి ఇల్లు ఇంత ఉన్నా కూడా ఇల్లు కంప్లీట్ అవ్వడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, ఫేస్ చేస్తూనే ఉన్నాను.
ఈ
మీరు చెప్తే నమ్ముతారో లేదో, ఈ ఇంటికున్న అప్పు వల్ల నైట్ అలా పడుకున్నా కూడా నిద్ర పట్టని రోజులు చూశానండి నేను. అసలు ఎన్నింటి దాకా మెలకుతో ఉండేవాళ్ళము మేము, ఎన్ని రోజులు అలా ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాము. ఈ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మాకు ఆ డేస్ ఎంత హెక్టిక్గా ఉండేవో అది ఫేస్ చేస్తున్న మాకే తెలుసు. అలా సొంత ఇల్లు కట్టుకొని అప్పుల పాలైన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. సో కనపడడానికి ఇల్లు ఉంది కదా, పైకి నవ్వుతూనే ఉన్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు కదా, వీళ్ళకి కష్టాలు ఏమున్నాయి ఇంకా, వీళ్ళని ఎన్నైనా అనొచ్చులే అని చెప్పేసి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చాలా కథలు ఉన్నాయండి. సో అదొక్కటి ఆలోచించండి, ఇల్లు బాగుంది సొంత ఇల్లు ఉందన్నంత మాత్రాన మాకు బాధలు లేవని కాదు, మేము అంత బాగున్నామని కూడా కాదు. మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం అనేది ఒక్కటి ఆపేస్తే బాగుండు అనిపిస్తుంది అనమాట, అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఆ వీడియోస్ నేను చేయకపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. సో ఆ రీజన్స్ ఏవి ఏంటి అనేది కూడా నేను ఆ వీడియోస్ ఇంకా ముందు ముందు చెప్పాలి అనుకుంటున్నాను. సో నాకు ఇన్ని రోజులు టైం ఇచ్చారు కదా, ఇంకొక 10 డేస్ టైం ఇవ్వండి. అసలు ఆ ఇల్లు సంవత్సరం ఎందుకు పట్టింది, ఎంత బడ్జెట్లో కంప్లీట్ అయింది, ఆ ఇల్లు కంప్లీట్ అవ్వడానికి లాస్ట్ 2 మంత్స్ మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎలా జరిగింది ఏంటనేది మీకు ఖచ్చితంగా 1 by 1 videos అయితే తీసుకుంటూ వస్తాను. ఇప్పుడు ఆ విషయం ఎందుకు వచ్చిందక్క, ఇప్పుడు ఎందుకు చెప్తున్నా ఆ విషయము అని చెప్పేసి అడగొచ్చు. నాకు ఈ సొంత ఇల్లు ఉంది అని చెప్పేసి నాకు అన్యాయం చేయడానికి కొంతమంది తయారయ్యారనమాట. సో అన్యాయం చేయకండి, మీకు కనపడ్డంత బాగా నేను లేననమాట. చాలా బాధలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. సో ఈ ఇంటి మీద పడి ఏడవద్దనమాట. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నా గురించి కాదు, నా బిడ్డల మొహం చూసి, నా బిడ్డల్ని, నా ఇద్దరు ఆడపిల్లల మొహం చూసి మాకైతే అన్యాయం చెయ్యొద్దు అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. అంతే. ఇంక ఈ వీడియోలో నేను ఇంతకు మించి ఏమి మాట్లాడను. ఈ మాటలు ఎందుకు అన్నాను అనేది ముందు ముందు వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఒక్కటైతే గట్టిగా చెప్తున్నాను, ఇంత ఇల్లు కట్టుకున్నాను కానీ అంతే అప్పుల పాలయ్యాను. సో అప్పులు కూడా ఉన్నాయి, అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. చాలా వీడియోస్లలో నన్ను చూసి ఏడవకండి, నా ఇంటిని చూసి ఏడవకండి, నాకు అప్పులు చాలా ఉన్నాయని కూడా చాలా విషయాల్లో చాలా వీడియోస్లో చెప్పుకుంటూ వచ్చాను. అయినా కూడా ఏడుస్తున్న వాళ్ళు, ఉన్నది ఒక్కతే కదా, వాళ్ళ అమ్మ నాన్నకి ఇంకెవ్వరు లేరు, వాళ్ళ నాన్న ఆస్తి వచ్చేసిద్ది, ఇల్లు కట్టుకేసుకుంది, ఈ ఆస్తి ఉంది అని చెప్పేసి నాకు అన్యాయం చేయాలని చాలామంది చూస్తున్నారు. నన్ను కాదు, నా మొహం కాదు, నా బిడ్డల మొహం, నా ఇద్దరు పిల్లల మొహం చూసి నాకైతే అన్యాయం చేయకండి. ఈ ఒక్క విషయం అయితే చెప్పగలను అంతే. ఇంకా వీడియో విషయానికి వస్తే ఆ రోజు పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిన తర్వాత సన్ స్క్రీన్ యూజ్ చేస్తున్నానండి. సన్ స్క్రీన్ నేను సెటాఫిల్ యూజ్ చేస్తున్నాను. అదైతే మంచి బ్రాండ్, దాని గురించి మంచి రివ్యూస్ ఉన్నాయి, చాలామంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్న బ్రాండ్ అనమాట. సో బాగుంది కదా అని చెప్పేసి నేను SPF 50 ఉన్నది తీసుకున్నాను. నేను నా ఫేస్ ఆయిలీ స్కిన్ అని ఆయిల్ డ్రై అనేది కూడా అర్థం కాక ఆ కాంబినేషన్ స్కిన్కి సంబంధించింది తీసుకున్నాను. బట్ ఏంటో నేను అది అప్లై చేసుకున్నప్పుడల్లా బాగా జిడ్డుగా, కొంచెం బ్లాక్గా, ఇంకా కొంచెం ఓవర్ బ్లాక్గా కనిపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉందన్నమాట. మొన్న ఈవెంట్లో అప్లై చేసుకున్నాక ఇంకెక్కువగా కనపడతా ఉంది. సో అది నాకు పడుతుందో లేదో కూడా తెలియట్లేదు. నేను అది రాయడం ఇప్పుడు 4 డేస్గా ఆపేసాను. ఇప్పుడు బాగుంది నా స్కిన్. మేబీ నాకు ఈ ఫేస్కి ఇవన్నీ సూట్ అవ్వవేమో, మనం అలాంటి పర్సన్ కాదేమో అనిపించింది ఒక్కొక్కసారి అయితే. అర్థం కావట్లేదు మరి నేను తీసుకున్న సెలెక్ట్ చేసుకున్న ఇది రాంగో, లేకపోతే ఆ ప్రోడక్టే అంతో, లేకపోతే ఏంటో ఏం తెలియట్లేదండి. దానివల్ల ఇంకొంచెం డార్క్ కనిపిస్తున్నాను.
ఇంకా అదేనండి.
స్టార్టింగ్లో నేను అలా ఫేస్ అది ఇది తిప్పుతూ మీకు చూపించింది అదే అనమాట. ఇంక పొద్దున్నే లేసానండి. ఈరోజు పొద్దున్నే లేసి ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్కి పంపించి నేను ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి లక్కీ గడికైతే పాలు కలిపేసాను, బూస్ట్ పాలు. తనైతే తాగుతూ ఉంది. ఇందాకే లేచింది, తనకు బ్రష్ చేయించేసి ఇదిగోండి పాలు అయితే తాపిస్తున్నాను. ఇంకా నేను లంచ్కి బ్రేక్ఫాస్ట్కి రెండింటికి యూజ్ అయ్యేలాగా రైస్ అయితే అదే చింతపండు పులిహోర చేశానన్నమాట. తర్వాత టీ పెట్టాను లక్కీ గడికి, పాలు కలిపిన తర్వాత అందులోనే టీ కూడా పెట్టేశాను. నేను నాగి టీ తాగేస్తున్నాం అనమాట. ఇంకా లక్కీ గడికి బాటిల్ ఇప్పుడు మాన్పించేశానండి. ఇది ఎప్పటిదో వీడియో. ఇప్పుడు బాటిల్తో తాగాక దగ్గర దగ్గర ఒక 1 వీక్ అవుతుంది. పాపం బిడ్డ ఆ బాటిల్ లేక ఆవిడకి జ్వరం కూడా వచ్చేసింది, అంత అలవాటైపోయింది. కాకపోతే బాటిల్తో బాగానే తాగుతుంది కానీ ఎందుకు ఇంకెన్ని రోజులు, 3 ఇయర్స్ కంప్లీట్ అవ్వొస్తున్నాయి కదా వద్దు అని చెప్పేసి నిదానంగా మాన్పిస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఒక 1 వీక్గా అయితే బాటిల్తో అయితే తాగట్లేదనమాట.
పాలు కూడా నిదానంగా చూసి ఆపేస్తానండి, పాలు కూడా అంత మంచిది కాదు. ఇంకా చిన్నవని మాత్రము నాగియే రెడీ చేస్తున్నారు ఈ 4 రోజులుగా. దీనికి ముందు కూడా ఆయనే, అంటే మోస్ట్లీ నేనే ఇద్దరు ఒకసారి లెగిస్తే ఇద్దరికి ఒకసారి స్నానాలు చేపించేసి బట్టలు వేసేసి రెడీ చేపించేస్తాను. ఒక్కసారి ఈవిడ లెగోదనమాట, అప్పుడు ఇంకా పడుకొని ఆవిడ నిద్ర డిస్టర్బ్ చేయొద్దు. మేము నైట్ ఎంతసేపు లైవ్కి మెలుకొని ఉంటే అంతసేపు మెలుకుతూనే ఉంటుంది, నిద్ర సరిపోదులే అని చెప్పేసి ఇంకా అలా పడుకొని ఇస్తానన్నమాట. ఎప్పుడన్నా లేట్గా లేచింది అని అంటే నాకు కిచెన్లో ఏమైనా వర్క్ ఉంది అని అంటే నాగినే పిల్లలకి స్నానం చేపించేస్తానమాట. అలా లక్కీ గడికైతే స్నానం చేపించేస్తున్నాడు. స్నానం మాత్రమే చేపిస్తారు, మళ్ళీ తర్వాత జడ వేయడం కానీ బట్టలు వేయడం కానివ్వండి పౌడర్ రాయడం కానివ్వండి అన్నీ నేనే చేస్తాను. మరి ఆయన చేయాలని కాదు చెప్తున్నాను అంతే. ఇంకా లక్కీ అంటే చిన్నదే కాబట్టి నేనే చేపించేస్తున్నాను, సారీ ఆయన చేపిస్తున్నారు, ప్రిన్స్ అమ్మకి నేనే చేపిస్తాను. నేనేమో ఇంకా ఆయన స్నానం చేపిస్తుంటే వంటగదిలోకి వచ్చేసి చింతపండు పులిహోర అయితే కలిపేసి ఇద్దరికి క్యారేజ్లు అయితే కట్టేశాను. ఇంక ఇక్కడ వంటగదిలో ప్రజెంట్ ఇక్కడికైతే ఏం పని లేదనమాట. లక్కోడికి ఇంకా స్నానం చేపించి తీసుకురాగానే తూడ్చేసి పౌడర్ రాశాను, ఈడొక లోషన్ రాసేసాను, చక్కగా డ్రెస్ వేసి ఇదిగోని జుట్టు అయితే వేస్తున్నాను. చక్కగా వెళ్తుందండి స్కూల్కి. చిన్న చిన్న క్లిప్స్ కూడా పెట్టాను, ఆవిడ స్కూల్లో రైమ్స్ చెప్తుంది కానివ్వండి, ఇట్లా వాళ్ళు టీచర్స్ షూట్ చేసి పంపిస్తారు ఆ వీడియోస్ స్టేటస్లో పెట్టినప్పుడు కూడా చాలామంది లక్కీ గాడిని బాగా మెచ్చుకున్నారనమాట. నిజంగా మంచిగా యాక్టివ్గా ఉంది, వెళ్తుంది చక్కగా స్కూల్కి. ఇంక ఇది ఇలాగే కంటిన్యూ చేయాలి. నేనేంటంటే అలవాటు అవ్వాలని చెప్పేసి ఫీజు ఏం మాట్లాడకుండా ఉండుంటి, కానీ ఇప్పుడు ఫీజు కట్టేసేయాలి, ఇంకా కట్టమని చెప్పేసి కూడా వచ్చేసింది. ప్రిన్స్ అమ్మ కూడా సెకండ్ టర్మ్ ఫీజు కట్టాల్సింది వచ్చేసింది అనమాట టైము. సో చూసుకొని ఆ ఫీజులు కూడా కట్టేసేయాలి. ఈ నెల ఈ ఖర్చు లేదు అమ్మయ్య, నెక్స్ట్ మంత్కి ఇంక ఇది ఉండదు అని అనుకుంటాను చూడండి. అసలు ఎక్కడి నుంచో వచ్చిద్ది తెలీదు, ఆ టైంకి ఆ ఖర్చు ఒక ఖర్చు అయితే వచ్చేసిద్ది అనమాట. నాకు అట్లా దగ్గర దగ్గర ఒక 1 ఇయర్గా ఈ నెలకి ఇంకా ఈ నెలకి ఇది కట్టేసాక నెక్స్ట్ మంత్కి ఇంక ఇది ఉండదులే, ఇంకా ఒక్కటే ఉంటుంది అనుకుని పెట్టుకున్న దానికి అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకో ఖర్చు యాడ్ అయి పడిద్ది. నా ఒక్కదానికైనా అందరికో తెలీదు. సో అట్లా ఈ నెల అయితే ఇప్పుడు ప్రిన్స్ అమ్మకి లక్కీకి ఫీజు అయితే కట్టాల్సింది ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి లక్కీ గారిని రెడీ చేయించేసాను. వాళ్ళ నాన్నైతే స్కూల్కి తీసుకొని వెళ్తున్నాడు. కొంచెం లేట్గానే వెళ్ళిద్ది లక్కీ. ప్రిన్స్ ఏమో 9కి వెళ్ళిపోతే ఈమె 9:30 10కి, ఒక్కొక్కసారి 10:30కి కూడా వెళ్ళిద్ది మేడము. ఇంకా అలా లక్కీ పాపని దింపేసి వస్తా వస్తా తోటకూర తీసుకొని వచ్చారనమాట నాగి. చాలామంది తోటకూరని కట్ చేయకముందే వాష్ చేసిన తర్వాత కట్ చేయమని చెప్పేసి అడిగారు. నాకు తెలియలేదండి, నేను కట్ చేసి ఆకుకూరలు కడిగి వేస్తానమాట. అట్లా కట్ చేస్తే విటమిన్స్ పోతాయంట. సో అట్లా కట్ చేయకూడదంటే ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి, నాకులాగే చాలామందికి తెలిసే ఉంటుంది, మేబీ నాకే తెలియలేదేమో. నేను తోటకూరలు ఆకుకూరలు ఇప్పుడు ఈ వీక్లో అంటే ఇప్పటి నుంచి వెళ్ళి వీక్ ఒక 3 టైమ్స్ అలా తినాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే నాకు పీసీఓడి కూడా కొంచెం బెటర్గానే ఉంది. అంటే మనకి ఏవైతే బబుల్స్ ఉన్నాయో అవి సైజ్ అనేది తగ్గిందనమాట. మొన్నే రీసెంట్గా స్కాన్ అనేది చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. 1.06 అట్లా ఉండేది కాస్త ఇప్పుడు 0.6కి వచ్చేసింది అనమాట. సో కుదిరితే అవి ఏమన్నా స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తే యాడ్ చేస్తాను. చాలామంది పీసీఓడి అంటే ఏంటక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ రోజుల్లో పీసీఓడి, పీసీఓఎస్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరమ్మా. ఎందుకంటే 10 మందిలో దగ్గర దగ్గర 8 మందికి పీసీఓడి ఉంటుంది. సో అదనమాట. దీనివల్ల అంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఒకటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వస్తుంది, ఒకటి మిస్క్యారేజెస్ అవుతే వస్తుంది, ఇంకొకటి వస్తుంది, నిద్ర లేకపోతే, ఇట్లాంటి చాలా రీజన్స్ ఉంటాయిలేండి.
స్ట్రెస్ వల్ల
సో వాటి వల్ల మనకి పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఇలాంటివన్నీ అటాక్ అవుతూ ఉంటాయి అనమాట. ఫుడ్ కూడా అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తిన్నా కూడా అలా ఉంటుంది అనమాట.
మెయిన్గా
ఇదిగోండి ఈ విషయం చెప్పాలి. అన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. వదిన భవానీమాల వేసుకున్నారనమాట. అది భవానీమాల తీసేసిన తర్వాత గుడి నుంచి డైరెక్ట్ మన ఇంటికే వచ్చారు. నిండుగా చేతి నిండు గాజులు వేసుకొని మన ఇంటికి అమ్మవారిలో వచ్చింది వదిన. చాలా హ్యాపీగా అనిపించింది. యూట్యూబ్ క్రియేటర్గా ఏం సంపాదించుకున్నామంటే మీలాంటి ఫ్యామిలీ మెంబర్స్ని సంపాదించుకున్నానని గొప్పగా గర్వంగా చెప్పుకుంటాను. ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి వీడియోస్లో అక్కడక్కడ అప్పుడప్పుడు చెప్పిన మా అడ్రస్ గుర్తుపెట్టుకొని ఆ డ్రైవర్కి చెప్పి వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చారు చూడండి, చాలా హ్యాపీ. వీడియోస్లో నేను బాధపడ్డప్పుడు బాధల గురించి, యాక్షన్ల గురించి, నా మాటల గురించి అన్నీ చెప్తుంటే అసలు కడుపు నిండిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. Thank you so much అక్క మీ మాటలకైతే. ఇంకా కూర్చోమన్నా కూడా ఆటో అక్కడ ఆపేసి వచ్చాము, వెళ్తాము ఈసారి తీరిగ్గా వస్తాము, ఇల్లు కరెక్ట్గా తెలిసిద్దా లేదా అని వచ్చాము అని చెప్పేసి కనీసం కూర్చోకుండా వెళ్ళిపోయారు. మంచినీళ్ళు తాగారు అంతే. ఎటువంటి అంటే నేను ఏమంటారు డ్రింక్ అది తెప్పిద్దాం అనుకున్నాను, వద్దంటే వద్దని వెళ్ళిపోయారనమాట. అమ్మ కూడా చాలా బాగా మాట్లాడారు, ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు. నిజంగా ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించేసింది నాకు. హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి రండి అని చెప్పేసి నెంబర్ ఇచ్చారు అన్న. ప్రతిదీ ఇంకా అందరు ఫ్యామిలీ మెంబర్స్కి ఇదిగోండి మేము అనునాగి వాళ్ళ ఇంటికి వచ్చాము అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫోన్లు చేసి మాట్లాడి ఫొటోస్ దిగుతుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఎంతమందికి ఉంటుందండి ఈ అదృష్టం చెప్పండి. ఎక్కడో హైదరాబాదు విజయవాడకు వచ్చారు, వాళ్ళు పని చూసుకొని వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. వాళ్ళు వచ్చి మా ఇంటి అడ్రస్ నేను ఎక్కడెక్కడో అక్కడెక్కడ చెప్పిన అడ్రస్లు అన్నీ పలానా బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి మంగళగిరి వెళ్ళే రూటు, నూలగపేట, పలానా మసీదు, ఇట్లా ఇట్లా అన్నీ వెతుక్కుంటూ వచ్చారు చూడండి. దానికైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా అన్న చేసే వర్క్ గురించి, మేము చేసే వీడియోస్లో మేము చేసే యాక్షన్లు కూడా చేసి చూపిస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది. ఇంతగానో ఫాలో అవుతున్నారా మమ్మల్ని అనిపించింది. ఇంత గుర్తుపెట్టుకొని మా ఇంటి దాకా వచ్చిన మీకైతే thank you so much అక్క. పిల్లలకు కూడా ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చారనమాట. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా భవానీమాల విప్పేసి మా ఇంటికే వచ్చారు. ఇంకా దానికైతే ఇంకా హ్యాపీగా అనిపించింది నాకు. నిజంగా సాక్షాత్ అమ్మవారు వచ్చినట్లుగా అనిపించింది. ఆ విషయాన్ని నేను లైవ్లో చెప్పినప్పుడు కూడా మా అక్క కూడా అదే అందనమాట, అమ్మవారే వచ్చుంటారే అను, చాలా లక్కీ నువ్వు అట్లా ఇట్లా అని చెప్పారు. నిజంగా మస్తు పాజిటివ్ వైబ్స్ వచ్చాయి నాకైతే, భలే హ్యాపీగా అనిపించేసింది. ఇంకా వాళ్ళతో అలా మాట్లాడిన తర్వాత వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. అసలు ఎక్కువసేపు లేరండి, ఉంటే బాగుండు అనిపించింది. నిజంగా మా ఫ్యామిలీ మెంబర్స్ వదిలి వెళ్ళిపోతే ఎంత బాగా ఫీల్ ఉంటుంది అట్లా అనిపించింది అనమాట. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇంకా వినాలి, ఇంకా మాట్లాడాలి అన్నట్లుగా ఉండే అనమాట. కానీ ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నాగితో మాట్లాడుకుంటూ ఇదిగోండి ఆయన తోటకూర కట్ చేసిస్తే ఇంకా దాన్ని అయితే వాష్ చేశాను. ఇది షార్ట్ వీడియో తీసి పోస్ట్ చేశానండి. అప్పుడు చెప్పారనమాట, ఇట్లా నువ్వు కట్ చేసిన తర్వాత వాష్ చేయకూడదు, విటమిన్స్ పోతాయి, ముందే వాష్ చేసిన తర్వాత కట్ చేయాలని చెప్పేసి చెప్పారు. మీకు అడుగులో ఇసుక కనిపిస్తుందా? అంత మట్టి వచ్చిందండి. తోటకూరలో చాలా మట్టి ఉంటుంది, అందుకే ఇలా కడుగుతాను అనమాట. బట్ ఈసారి నుంచి వెళ్ళి మంచిగా ఫ్రెష్ కడిగిన తర్వాతే కట్ చేస్తాను, కట్ చేసిన తర్వాత కడగను. ఎవరైనా నాకులాగా ఈ మిస్టేక్ చేస్తుంటే మాత్రం మార్చుకోండి.
మీకు ఒక విషయం
చెప్పనా అండి, ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఒక 6-7 సార్లు వాయిస్ ఓవర్లు ఇచ్చి తీసేసాను తెలుసా అండి. నేను ఒక బాధతో ఉన్నాను. ఆ బాధ మీతో షేర్ చేసుకోవడము, ఇది ఇప్పుడు కాదులే, ఈ విషయం ఇప్పుడు కాదులే, ఈ టాపిక్ ఇప్పుడు చెప్పొద్దులే, అట్లా ఆ విషయాలు చెప్పినవి అన్నీ తీసేస్తూ ఫైనల్గా ఈ వాయిస్ ఓవర్ అనేది ఇచ్చాను. నాకు నిజంగా చెప్తున్నాను, ఇంత దాకా 13 నిమిషాలు మాట్లాడాను కానీ ఏం మాట్లాడాను అనేది కూడా మైండ్లో అయితే లేదు. ఏదో తెలియని ఆలోచనతో అయితే అలా సఫర్ అవుతూ ఉన్నాను. అదేంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. నాకున్న ఫ్యామిలీ మీరే, ఇంకా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. మీ సపోర్టు ఖచ్చితంగా నాకు అవసరము. సో మీరేం చేయకండి, న్యాయం వరకు న్యాయంకి సపోర్ట్ చేయండి, అదొక్కటి
అదొక్కటి చాలు. ఇంకా తోటకూర అయితే పొయ్యి మీద వేసేసాను. తోటకూరను ఫస్ట్ ఉడకపెడతానండి. అందులో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకపెట్టేస్తాను అనమాట. తోటకూరలో ఐరన్, కాల్షియం ఇవి ఎక్కువగా ఉంటాయి. మెయిన్ మనకి ఉప్పు కూడా చాలా తక్కువ పట్టిద్ది. దీంట్లో ఉప్పు సాల్ట్ కూడా ఎక్కువ వేస్తే కష్టమైపోయిద్ది, చాలా తక్కువగా వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉడకబెట్టేటప్పుడు ఉప్పు ఏమి వేయలేదు, జస్ట్ పొయ్యి మీద వేసేసాను అంతే. ఇంక ఇది ఉడకడానికి టైం పట్టిద్ది కాబట్టి పొద్దున్న చేసిన పులిహోర ఉంటే నాకు న్యాగికి చెరొక బౌల్లో వేసేసి ఇంకా ఒక చోట కూర్చొని అయితే ఇద్దరము వాళ్ళు వచ్చిన సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడుకుంటూ అండ్ దానికి ముందు జరిగిన లైవ్ గురించి మాట్లాడుకుంటూ సరదాగా కూర్చొని ఇద్దరము ఆ విషయాలన్నీ డిస్కషన్ చేసుకుంటూ ఇద్దరం టిఫిన్ అయితే చేసామన్నమాట. చాలా తక్కువ ఉంది, పిల్లలిద్దరికీ క్యారేజ్ కట్టేశాను. ఇంకేనే తినమన్నాను, నువ్వు కూడా ఒక ముద్ద తిను, పొద్దున్నే నాకు రైస్ తినబుద్ధి కాదులే అని చెప్పేసానంటే ఇంకా కొంచెం వేసుకున్నాను. నాకు లెమన్ రైస్ కన్నా చింతపండు పులిహోర అంటే ఎక్కువ ఇష్టము.
నాగీకేమో
నిమ్మకాయ వేసి చేస్తే ఇష్టం, అది కూడా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసి ఘాటుగా చేయాలన్నమాట. అలా నేను చేస్తే, ఎస్పెషల్లీ నేను చేస్తే చాలా ఇష్టం అనమాట. మొత్తానికైతే చింతపండు పులిహోర చేస్తే ఇంకా ఆ రోజు ఇద్దరం కలిసి అయితే తిన్నాము. అలా సరదాగా మాట్లాడుకుంటూ అన్నీ షేర్ చేసుకుంటూ తినేసామన్నమాట. పిల్లలిద్దరు కూడా క్యారేజ్ కట్టేసాను. ఇంకా వాళ్ళకి క్యారేజ్ పంపించాల్సింది, కూర వండాల్సింది, ఆ పని అయితే ఏమీ లేదు. తొందర అంటే హడావిడిగా చేయాల్సిన పని లేదు, కొంచెం కూల్గా నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు వాటర్ కూడా రాలేదు, పంపుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము.
పంపులతనికి ఫోన్ చేస్తే మధ్యాహ్నం 2 o'clockకి అలా ఇస్తారని చెప్పేసి అన్నారనమాట. మాకేమో నీళ్ళు వస్తే కానీ పనులు జరగవు. మామూలుగా ఉప్పు నీళ్ళు అది మోటార్ అయితే ఏమీ లేదండి, మున్సిపల్ ట్యాప్ ఒక్కటే ఉందనమాట. సో ఆ నీళ్ళు రాకపోయినా లేట్ అయినా కూడా ఆ రోజంతా చాలా ఇబ్బంది పడతామన్నమాట. సో ఆ రోజు ఇంకా వాటర్ లేట్గా వస్తాయంటే ఇంకా అంటే దాని తర్వాత చేసే పనులన్నీ ఇంకా పోస్ట్పోన్ చేసుకోవాల్సిందే. వాటర్ వస్తున్నప్పుడే బట్టలు వేయాలన్నా లేకపోతే అంట్లు తోముకోవాలన్నా ఇంకేమైనా పనులుంటే చేస్తాను వాటర్ వచ్చేటప్పుడే. కానీ వాటర్ రావట్లేదు కొంచెం డౌట్ డౌట్గా ఉందంటే ఆ రోజు ఆ పనే ముట్టాను అనమాట. ఎందుకంటే ఈ పనులన్నీ చేసేసాను అనుకోండి, గబాలను నీళ్ళు రాకపోతే ఇంకా అసలు కనీసం వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా నీళ్ళు ఉండవు అనమాట, అంత ఇబ్బంది పడిపోతాము. అందుకని ఇంకా వాటర్ రావనంటే కొంచెం తాయితీగానే కూర్చొని ఉన్నాను. నిదానంగా ఫుడ్ తినడం కానివ్వండి, నిదానంగా వంట చేయడం కానివ్వండి చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే లైవ్ స్టార్ట్ చేయాలి. ఆ టైంకి వాటర్ వచ్చే టైం ఒకే ఉందనుకోండి ఇబ్బంది పడిపోతాం అంతే. ఇంకా కానీ ఆ రోజు కొంచెం తొందరగానే ఇచ్చారు. పనులన్నీ కంప్లీట్ చేసుకొని లైవ్కి అయితే వెళ్ళాను అనమాట. నేనేం కనపడలేదు ఆ రోజు, న్యాగీ ఒక్కరే చేశారు. నేను బ్యాక్గ్రౌండ్లో ఉండి ఆర్డర్స్ అవి తీసుకున్నాను అనమాట. ఇంకా తోటకూరలో అయితే వాటర్ అంతా ఎగిరిపోయాయి చక్కగా. ఇప్పుడు ఇంక దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్గానే తాలింపు వేసేసి ఫ్రై వేసేస్తారు, కానీ దానికన్నా ఉడకబెట్టుకున్న ఆకుని తాలింపు వేసేస్తే చాలా టేస్టీగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను, ఎందుకంటే షార్ట్ వీడియో తీసానండి నేను తోటకూర ఫ్రైది. సో షార్ట్ వీడియోకి మనకి తినడానికి రైస్ కూడా ఉండాలి. సో అందుకనే రైస్ కూడా ఇప్పుడే పెట్టేశాను. మధ్యాహ్నమే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ వీడియో కోసమని ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. అందుకే బియ్యం కూడా కొలతతో తీసుకొని బియ్యం అయితే కడిగేసి రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు తోటకూర ఫ్రై అయితే చేయాలన్నమాట. కొంచెం వేడి వేడిగా ఉంది కదా, కాస్త ఆగిన తర్వాత వండుదామని చెప్పేసి పక్కన పెట్టేశాను ఉడికిన తోటకూరని. ఇంకా రైస్ అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. వీడియోని ఇంతకు లైక్ చేశారా అండి? ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, మంచి సపోర్టే ఇస్తున్నారు. నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేదు కాబట్టి వ్యూస్ అనేవి తక్కువగా ఉన్నాయి. మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ అన్నీ ఇలాగే పోస్ట్ చేశానంటే డెఫినెట్లీ మంచి ప్లేస్లోనే మంచి రీచ్తోనే ఉంటాను. నేను చెప్పాను కదండి ఒక 5-6 సార్లు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి తీసేసానని, దానివల్ల గొంతంతా పోయిందండి నిజంగా. చాలా ఏడ్చేసాను. మళ్ళీ అవన్నీ వద్దని చెప్పేసి తీసేసాను. బట్ ఆ డేస్ వచ్చేసాయి, నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. అరే ఆ రోజు వ్లాగ్లో అను చెప్పింది ఈ విషయం గురించి అని చెప్పేసి మీకే అనిపించింది, మీరే కామెంట్ చేస్తారు. ఇదిగోండి అన్నం అయితే ఒక పక్క పెట్టేసి ఇంకా ఒక పక్క నూనె పోసేసి తాలింపులు వేసేసి తర్వాత ఇదిగోండి తోటకూర అయితే వేసాను. తోటకూర నూనెలో కూడా చాలా బాగా వేగాలన్నమాట. పప్పులో వేసిన దానికి పులుసు కూరలో వండిన దానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ ఫ్రై చేసుకుంటే. దీంట్లో ఇంకా మెయిన్ వచ్చేసి చిన్నులపాయ కారం అనమాట. చిన్నులపాయ కారం వేస్తే కూర చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఆకుకూరలు కూడా తినని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నంచుకోవడానికి మంచిగా బాయిల్డ్ ఎగ్స్ పెట్టేశాను. సో ఆ బాయిల్డ్ ఎగ్స్ తింటూ ఈ కర్రీ నంచుకొని తిన్నామంటే అసలు ఎంత అన్నమైనా తినొచ్చు, మటన్ కూర కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది ఆకుకూర.
సో చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి డెఫినెట్లీ మీతో రెసిపీ షేర్ చేస్తూ వీడియో చేస్తాను. ఇప్పుడంటే వీడియో అదే రెసిపీ షేర్ చేయలేదు, ఈసారి రెసిపీ కూడా తీసి మీకు పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా మీ వంట ప్రతి వారంలో ఇది కూడా యాడ్ చేసి పెట్టుకోండి. నేను కూడా అనుకుంటున్నానండి వారంకి వచ్చి ఒక 3-4 టైమ్స్ ఆకుకూరలు తినాలి అని, చూడాలి అది ఎంత దాకా దారి తీసిద్ది అనేది. ఇదిగోండి చిన్నులపాయ కారం కూడా వేసేసాను, చక్కగా కూర అంతా కలిపేసేసాను. బాగా అంటే కొంచెం కారం తగ్గినట్టుగా అనిపించింది, అందుకని మామూలు కారం వేసాను. మళ్ళీ మోస్ట్లీ చిన్నులపాయ కారమే వేసేసానండి. ఫ్రై అయితే చాలా బాగా వచ్చేసింది, టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. నాకు చాలా ఇష్టం ఈ కూర. నాకు ఈ కర్రీ నేర్పించింది నాగి వాళ్ళ అమ్మ అనమాట, మా అత్తగారు. సో ఆవిడ చేసిన కర్రీ. సో నాకైతే బాగా ఇష్టం ఈ కర్రీ. నేను ఇంతకుముందు ఆకుకూరలు అంటే పెళ్ళికి ముందు ఆకుకూరలు అసలు తినేదాన్నే కాదు. సో ఈ కూర అలవాటైన తర్వాత ఈ కూర, తర్వాత గోంగూర పప్పు, ఇట్లా ఇట్లా ఆకుకూరలు అలవాటు చేసుకున్నాను అనమాట. ఫైనల్గా తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా అయిపోయింది అనమాట. వేడి వేడిగా అన్నం వేసుకొని తోటకూర ఫ్రై చేసుకొని బాయిల్ చేసిన ఎగ్ వేసుకొని ఆయనకి తినిపించేసి వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరం పక్క పక్కన కూర్చొని చెరొక ముద్ద తినేసి వీడియో అయితే ఎండ్ చేసామన్నమాట. చాలా చాలా టేస్టీగా వచ్చేసింది. డెఫినెట్లీ మీతో అయితే రెసిపీ షేర్ చేసుకుంటాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంత పని చేస్తూ ఉంటామా, మా ఆలోచన అంతా మా బిజినెస్ దగ్గరే ఉండిద్ది. నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చూపించాలి, ఎలా పంపించాలి, పంపించిన ఎక్కడి వరకు వెళ్ళాయి, ఎవరు ఎలా రెస్పాండ్ అయ్యారు, మా ప్రతి మాటల్లోనూ మా బిజినెస్ గురించి మోస్ట్లీ ఉంటాయి. సో తర్వాత లైవ్ గురించి ఇక్కడ డిస్కషన్ జరుగుతూ ఉండే. ఇదంతా ఓన్ వాయిస్ కింద వీడియో షూట్ చేసాము. ఇంకా వద్దులే ఎక్కువ లెంత్ అయిపోయిందని చెప్పేసి ఇంకా మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అనేది ఇచ్చాను. వీడియో కోసం షార్ట్ వీడియోలో టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా. అక్కడ వేసుకున్న అన్నము, ఇందాకే పులిహోర తిన్నాము, ఇద్దరికీ ఎక్కట్లేదు, ఫుల్గా అయిపోయింది. కానీ అవి వేసిన ప్లేట్లో అన్నం తినేసేయాలి కాబట్టి ఇంకా దాని వరకు ఇద్దరం చెరొక ముద్ద తినేసాము. తోటకూర ఫ్రైలో గుడ్డు బాయిల్డ్ ఎగ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
అనమాట.
ఇంకా అలా ఒక ముద్ద తిన్న తర్వాత ఇంకా పైనకి వెళ్ళేసి లైవ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఆర్డర్స్ పేమెంట్స్ అన్నీ నేను చెక్ చేసి పక్కన పెట్టేస్తే వర్కర్ వాటికి అడ్రస్లు రాసేసి సీల్డ్ వేసేసి ఇంక పంపించేసిద్ది అనమాట.
ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, good night.